శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకుందాం. Karkataka rasi వారికి మరి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి అష్టమ స్థానంలో రవి శనులు కొంతవరకు ఈ పక్షంలో జాతకులు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ అధికారుల నుంచి కానీ రాజకీయ నాయకుల నుంచి కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఏదైనా income tax, sale tax, ED మొదలగు అధికారులతో సడన్గా రైడ్ జరగడం కానీ, గతంలో పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు సమస్యలు ఏమైనా ఉంటే ఈ సమయంలో వాటి ద్వారా వచ్చే తీర్పు మీకు కొద్దిగా ఇబ్బందిని కలిగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఏవైనా ఆర్థిక లావాదేవీల్లో సెటిల్మెంట్లు కానీ, కుటుంబ విషయాల్లో ఉన్నటువంటి సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే కొంతకాలం పాటు వాయిదా వేసుకుంటే సరిపోతుంది తప్ప ప్రస్తుతం ఏదన్నా ఉంటే అది వాయిదా పడే విధంగానే ప్రయత్నం చేయాలి తప్ప లేకపోతే తీర్పు మనకి ప్రతికూలంగా వచ్చే అవకాశం ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు లాభస్థానంలో గురుగ్రహ సంచారం ఉండడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా ఎవరో ఒకరు మీకు ఆపద్బాంధవుడిలా మీ యొక్క సమస్యని పరిష్కరించడం జరుగుతుంది. అటు దైవ బలం కూడా మీకు తోడవడం వల్ల వాటి నుంచి బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైనా ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ప్రయత్నం తలపెట్టుకొని ఉంటే దానికి తగినటువంటి ఆర్థిక సహకారం కూడా ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి పెద్దగా ఏమీ దిగులు పడక్కర్లేదు. అయితే కొద్దిపాటి అవమానాలు, అపవాదులు రాకుండా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏదైనా మనం ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏదో ఒక ఇంత లంసమ్ అమౌంట్ మీకు ఇస్తామని చెప్పి తర్వాత మీరు ఇవ్వలేకపోవచ్చు, మాట తప్పవలసి రావచ్చు. అందుకని ముందుగానే అన్ని వనరులు సమకూర్చుకొని ఆ కార్యక్రమానికి వెళ్ళటం మంచిది. అంటే ముఖ్యంగా ఈ సమయంలో ఈ వివాహాలు అలాంటివి ఏమైనా తలపెడుతున్నవారు మరి ఏమైనా కొన్ని కట్న కానుకలు ఇద్దామని ముందుగా మీరు ప్రామిస్ చేస్తూ ఉంటారు కదా మన ఒప్పందంలో, ఆ సమయానికి చెల్లించకపోవడం వల్ల అది చాలా వరకు అవమానంగా మరి మీకు మీ కుటుంబానికి కొంత అప్రతిష్టగా ఉండే అవకాశం ఉంది. అయితే సమస్య మాత్రం సాల్వ్ అయిపోతుంది. టెంపరీగా కొంతకాలం పాటు, కొన్ని రోజుల పాటు మాట పడవలసి ఉంటుంది, మనస్తాపానికి గురవ్వాల్సి ఉంటుంది.
ఇక కుజుడు వ్యయస్థాన సంచారం చాలా వరకు మీకు ధన సహకారం అందుతుంది. ఎప్పుడు ఏదైనా భూమి స్థిరాస్తి ఏదో అమ్మడం వల్ల కానీ, లేదంటే వాటిని హామీగా పెట్టి మీరు ధనం పొందే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంటుంది, స్థిరాస్తులు కొనే అవకాశం కూడా ఉంటుంది. లేదంటే కొంతకాలంగా ఉమ్మడిగా ఉంటున్నటువంటి మీ ఆస్తి, దాంతోపాటు మిగతా ఆస్తి కూడా మీరు వారికి ధనం ఇచ్చి మొత్తం ఆస్తిని మీరు కొనుక్కోవడం కానీ స్వాధీనం చేసుకోవడం జరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మీ పంచమ స్థానాధిపతి వ్యయంలో ఉండడం వల్ల మరి పిల్లల యొక్క చదువుకో వారి యొక్క వివాహానికో ఎక్కువ ధనం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కొంత ఆస్తి పరాధీనం అవడం కానీ, లేదంటే ఆస్తి మీ పిల్లలకి రాయడం కానీ కూడా జరిగే అవకాశం. ఏదైనా పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా జరుగుతుంది, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా జరుగుతుంది అన్నమాట. ఈ ఆస్తి పంపకాలు, ఈ కొనుగోలు అమ్మకాలు ఎలాగా అవి మనకి మీ యొక్క ఆలోచన బట్టి ఉంటుంది. కాబట్టి మొత్తం మీద మాత్రం కొంత ధన వ్యయం, పిల్లలకి కొంత ఆస్తి ఇవ్వడం, వారి కొరకు కొంత ఖర్చు పెట్టడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ భాగ్యస్థానంలో రాహువు, శుక్ర, బుధ, ఇది ఉన్నత విద్య కొరకు విదేశం వెళ్దాం అనుకున్న వారికి చాలా వరకు ఉపయోగపడుతుంది. అంటే మామూలుగా అందరూ చదివే ఎడ్యుకేషన్ కాకుండా ఏదైనా ఒక టెక్నికల్ విషయం నేర్చుకోవడం కానీ, ఏదైనా ఒక సాంప్రదాయ డ్యాన్సో, కళ సంబంధించిందో, ఈ డైరెక్టర్ కోర్సో, నటనలో కోర్సో, ఇలాంటి వాటిని నేర్చుకోవడానికి విదేశం వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంతమంది ఏదైనా పిహెచ్డి, డాక్టరేట్ లాంటివి చేయడానికి కూడా లండన్ లాంటి బాగా ఇంప్రూవ్మెంట్ అయినటువంటి ప్రదేశాలకి వెళ్ళి ఖరీదైనటువంటి విద్య అభ్యసించే విధంగా కూడా ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. చాలా వరకు మరి ఈ సమయంలో ఏదైనా దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తుంది. సాధారణంగా ఏంటంటే ఈ మీనరాశి కర్కాటక వారికి 9వ రాశి అవ్వటం వల్ల వీళ్ళు పుణ్యక్షేత్రాలు దర్శించినప్పుడు చాలా దూరంగా ఉన్నటువంటి ప్రదేశాలు, మంచుతో కప్పబడినవి, బాగా జలంతో కూడుకున్నటువంటి, అంటే హిమాలయాల్లో ఉన్నాయి కానీ ఈ కొన్ని చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలు, మామూలుగా వెళ్ళడానికి చాలా కష్టంగా కూడుకున్నటువంటి ప్రదేశాలకు వీళ్ళు ఈ సమయంలో మరి ఆ భగవంతుని దర్శించుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కొంతమంది కుంభమేళాన్ని కూడా దర్శించడానికి ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ Karkataka rasi వారు పుణ్య కార్యక్రమాలు ఎక్కువగా చేస్తుంటే వాళ్ళ జీవితం కూడా చాలా ఆనందంగా, సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. మనం గోచార ఫలితాలు ఫాలో అవుతున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు ఏ గ్రహం వల్ల అయితే మనకి ఇబ్బంది కలుగుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషం కొంతవరకు సాల్వ్ అవడం జరుగుతుంది. అంటే మనం తెలుసుకోవాల్సిందల్లా ఈ 15 రోజుల్లో మనకి ఏ గ్రహం ఫేవర్గా ఉంది, ఏ గ్రహం అన్ఫేవర్గా ఉంది. ఇప్పుడు రెండు రకాలుగా ఉంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాన్ని ఇంకా ఫేవర్ చేసుకుంటే అది ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అన్ఫేవర్ గ్రహానికి శాంతి చేయడం వల్ల కొంత ఉపశమనం తగ్గుతూ ఉంటుంది. మరి అలాగే కుజుడు వల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటే, కుజుడు వల్ల ఇబ్బందులు అంటే రుణ సమస్యలు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి తగాదాలు ఇవి ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి తేనెతో అభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే భార్యతో గొడవలు వస్తున్నాయి, అత్తవారితో పట్టడం లేదు, అలాగే ఇంట్లో తల్లి కోడల మధ్య పట్టడం లేదు, శుక్రగ్రహ దోషం. శుక్రగ్రహ దోష పరిహారానికి మీరు చేయవలసిందల్లా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేయడం, అలాగే ఏదైనా పెళ్లి జరుగుతున్నా ఎవరైనా అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు చేస్తున్న ఫంక్షన్లో, అంటే అమ్మాయిలకి సంబంధించిన ఫంక్షన్లో మీరు ఆ ఫంక్షన్లో ఒక 5 లీటర్ల పెరుగు లేదా చంటి పిల్లలు ఉన్న తల్లులకి పాల సౌకర్యాన్ని కలిగించడం వల్ల శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. ఇక శని వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే కామన్గా శని వల్ల ఇబ్బందులు అంటే దుర్భరమైనటువంటి దారిద్ర్యం, తినడానికి కూడా తిండి ఉండదు, చిరిగిపోయిన బట్టలు, ఒకడు విడిచిపెట్టిన బట్టలు వేసుకోవడం, ఇవన్నీ శనిగ్రహానికి సంబంధించిన సమస్యలు. అటువంటి వారు మరి మీ యొక్క ఎవరైతే మీ యొక్క టౌన్లో మీ యొక్క ప్రాంతంలో వృద్ధులైనటువంటి రోగిష్టి వాళ్ళు ఉంటారో వారికి మందులు కొనివ్వడం, అవసరమైతే వాళ్ళకి నారాయణ సేవ చేయడం, కప్పుకోవడానికి దుప్పటి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెప్పులు జత ఇవ్వడం వల్ల శని యొక్క సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఇక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు తండ్రితో విభేదాలు వస్తుంటాయి, అధికారులు ఇబ్బంది పెడుతుంటారు, ప్రభుత్వ రైట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఇంటికి ఎవరన్నా వస్తేనే భయం వేస్తుంటుంది, పోలీస్ కానిస్టేబుల్ని చూస్తేనే ఇబ్బంది పడుతుంటుంది. ఈ విధంగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆవుకి గోధుమలతో తయారు చేసినటువంటి రవ్వ లడ్డు కానీ గోధుమ హల్వా కానీ ఆదివారం రోజు ఆవుకు పెట్టడం వల్ల, సూర్యుని యొక్క శాంతి కలుగుతుంది. తండ్రి గారిని ప్రసన్నం చేసుకోవడం వల్ల, తండ్రి గారి మాట వినడం వల్ల కంపల్సరిగా రవిగ్రహ అనుగ్రహం మీకు పొందే అవకాశం ఉంది. ఇక చంద్రగ్రహ అనుగ్రహం, మదర్కి అనారోగ్యంతో ఉన్నారు, మదర్కి మనం సరిగ్గా చూడలేకపోతున్నాం, మదర్ తరచూ మన మీద కోపడుతున్నారు, గృహంలో పాలు తరచూ పొంగుతున్నాయి, వంటింట్లో బాత్రూంలో కొళాయిలు వీక్గా ఉన్నాయంటే చంద్రుడు వీక్గా ఉంటాడు. చంద్రుడు వీక్గా ఉండడం వల్ల ఏంటంటే మానసిక అశాంతి, మెంటల్గా ప్రవర్తించడం, ఇంట్లో ఎప్పుడు గొడవలు గొడవలుగా ఉండడం, అలాగే సమయానికి భోజనం ఉండకపోవడం, ఇవన్నీ కూడా చంద్రుని వల్ల వస్తుంటాయి. చంద్రుని యొక్క ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు తల్లిగారికి సేవ చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రమైనటువంటి బియ్యం నిల్వ ఉంచుకునేలాగా అవకాశం ఉండాలి. అలాగే శివునికి సోమవారం ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల, మాతృ సమానమైనటువంటి వ్యక్తులకి నిత్యం పూజించడం వల్ల, వాళ్ళ పాదాలకి నమస్కరించడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అంటే ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా మీ ఇంట్లో ఒకరు ఉంటారు. వారికి మీరు సేవ చేసుకున్నా కూడా ఆ గ్రహం యొక్క అనుకూలత పొందే అవకాశం ఉన్నది. రాహుగ్రహం మీ తాతగారు, కేతుగ్రహం మీ అమ్మగారి నాన్నగారు, ఈ విధంగా అన్ని గ్రహాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు మీలో ఉంటారు. కాబట్టి మీ గృహమే ఒక నవగ్రహ దేవాలయంగా భావించి ఇంట్లో వాళ్ళందరికీ ఏ కష్టం రాకుండా మీరు చూసుకుంటే అదే మీరు నవగ్రహాలని ఆరాధించినట్టు. స్వస్తి.